రాష్ట్రంలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాలకు 5756 దరఖాస్తు. రాష్ట్రంలోని 26 జిల్లాల్లో జిల్లా స్థాయి హౌసింగ్ కమిటీలు ఏర్పాటు చేసి అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా సంతృప్తికర స్థాయిలో ఇళ్ల స్థలాలు కేటాయించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి గారు అయితే అన్నారు. I&PR online portal ద్వారా ఇప్పటి వరకు 5756 దరఖాస్తులు అందాయని, వీటిలో ఇప్పటికే 4742 దరఖాస్తులు ప్రాథమిక పరిశీలన పూర్తి చేసి సంబంధిత జిల్లా కలెక్టర్ జాబితాను అయితే పంపించామన్నారు. ఇంకా మిగిలిన ఉన్న అర్హులైన అక్రిడేటెడ్ జర్నలిస్టులందరూ కూడా జనవరి 6వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలన్నారు. జీవో నెంబర్ 535లో పేర్కొన్న నిబంధనలకు సరైన సమాచారం ఇవ్వకపోవటం, అనుభవ పత్రాలు జత చేయకపోవటం, దరఖాస్తులు అసంపూర్తిగా నింపిన 935 మంది జర్నలిస్టులకు తమ దరఖాస్తులను సరిదిద్దుకునేందుకు మరో అవకాశం అయితే ఇస్తున్నామన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే మొత్తం మీద ఈ ప్రక్రియ 26 జిల్లాల్లో ఇప్పటికే పూర్తయిందని, కమిటీల ద్వారా ఇళ్ల స్థలాలు అనువైన భూములను గుర్తించే ప్రక్రియ వేగంగా జరుగుతుందన్నారు. రెవెన్యూ శాఖ వెరిఫికేషన్ అనంతరం పూర్తి స్థాయిలో ఇళ్ల స్థలాలకు అర్హులైన జర్నలిస్టుల తుది జాబితా రూపొందిస్తామని, ప్రభుత్వ విలువ ప్రకారం 60% ప్రభుత్వం, 40% జర్నలిస్టులు చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఈ అవకాశాన్ని అక్రిడేటెడ్ జర్నలిస్టులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరారు. సో తొందరలోనే వీరందరికీ కూడా ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.